Sarnala Thirupathi Rao Yadav ఈ పేరు నిన్న మొన్నటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కృష్ణా జిల్లాలో మైలవరం నియోజకవర్గంలో ఓ మండల స్థాయి నేత మాత్రమే ఆయన. కానీ ఇప్పుడు సడన్గా రాష్ట్ర వ్యాప్తంగా ఆ పేరే చర్చనీయాంశమవుతుంది. అవును, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మైలవరం జనాలను విస్మయానికి గురిచేస్తుంది. వసంత నాగేశ్వరరావు గారికి జిల్లా వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మాజీ మంత్రి కూడా ఆయన. ఆయన కొడుకు Vasantha Venkatakrishna Prasad Mylavaram sitting M L A. ఓ మాజీ మంత్రి కొడుకు అయినా, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా, బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా సరే జగన్ ఆయనకు ఈసారి టికెట్ ఇవ్వలేదు. ఓ మండలంలో తప్పితే మైలవరం నియోజకవర్గంలో పెద్దగా తెలియని వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ను ఇచ్చారు జగన్. ఆ వ్యక్తే సర్నాల తిరుపతిరావు యాదవ్. ప్రస్తుతం ఆయన మైలవరం జడ్పీటీసీ. ఓ జడ్పీటీసీని కమ్మ సామాజిక వర్గం వారు వెళుతూ వస్తున్న నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని జగన్ ప్రయత్నిస్తూ ఉండటం అన్నది సాహసమనే చెప్పాల్సి ఉంటుంది. నాకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. అసలు నా బ్యాంక్ అకౌంట్లో కనీసం లక్ష రూపాయల డబ్బులు కూడా లేవు. నేను నిబద్ధతతో పనిచేస్తానన్నది జగన్ గారు గుర్తించారు. డబ్బులు ఖర్చు పెట్టకుండానే నేను జడ్పీటీసీగా గెలిచాను. ఇప్పుడు కూడా ఖర్చు పెట్టడానికి నా దగ్గర డబ్బులే లేవు. నాకు ఇప్పటికీ కూడా తెల్ల రేషన్ కార్డే ఉంది. ఓ తెల్ల రేషన్ కార్డు కలిగిన వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేయగల సత్తా, దమ్ము, ధైర్యం మా పార్టీ అధినేత జగన్ గారికే ఉన్నాయి. ఇవి మైలవరం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు యాదవ్ చెప్తున్న మాటలు. పార్టీ ఏదైనా సరే కమ్మవారే ఎప్పుడు ఆధిపత్యం వహిస్తూ వస్తున్న మైలవరం నియోజకవర్గంలో ఈసారి గెలుపు ఎవరిది? సర్నాల తిరుపతిరావు యాదవ్ గెలుస్తారా, లేక ఇక్కడ టీడీపీయే గెలుస్తుందా? వైసీపీ నుంచి వెళ్ళిపోయి టీడీపీలో చేరిన వసంత వెంకటకృష్ణప్రసాద్ టీడీపీ నుంచి పోటీ చేస్తే ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? అసలు మైలవరంలో గెలుపు ఎవరిది అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా మైలవరం నియోజకవర్గంలో పార్టీల బలాబలాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు ఈ నియోజకవర్గంలో ఎన్నికలు జరిగాయి. ఈ తొమ్మిది ఎన్నికల్లో ఐదు సార్లు టీడీపీ అభ్యర్థులే ఇక్కడ విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఓసారి, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లోనూ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లోనూ, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనూ, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ మొత్తం ఐదు సార్లు ఇక్కడ టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లోనూ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లోనూ, రెండు వేల నాలుగు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులు ఇక్కడ గెలిచారు. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వైసీపీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించారు. సో మొత్తం మీద చూసుకుంటే ఐదు సార్లు టీడీపీ, మూడు సార్లు కాంగ్రెస్, ఓసారి వైసీపీ అభ్యర్థులు ఇక్కడ విజయం సాధించారన్నమాట. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ దేవినేని ఉమామహేశ్వరరావు విజయం సాధించిన తర్వాత నుంచి ఈ నియోజకవర్గం devineni uma అడ్డాగా మారిపోయింది. ఆయన వల్లే ఈ నియోజకవర్గం పేరు ప్రఖ్యాతులు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించాయని చెప్పవచ్చు. రెండు వేల పద్నాలుగులోనూ ఆయనే గెలిచారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం వసంత వెంకట కృష్ణప్రసాద్ చేతిలో దేవినేని ఉమామహేశ్వరరావు ఓడిపోయారు.
వాస్తవానికి ఆ ఓటమి అనేది గత ఎన్నికల్లో జగన్ వేవ్ వల్ల వచ్చింది తప్పితే వసంత వెంకటకృష్ణప్రసాద్ బలం వల్ల మాత్రం కానే కాదు. మారిపోయిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఈ ఎన్నికల్లో వైసీపీ టికెట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన వసంత కృష్ణప్రసాద్కు దక్కలేదు. అందుకు ప్రధాన కారణం మంత్రి జోగి రమేష్. ప్రస్తుతం పెడన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జోగి రమేష్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మైలవరం నుంచే పోటీ చేశారు. కానీ దేవినేని ఉమామహేశ్వరరావు చేతిలో ఓటమి పాలయ్యారు. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జోగి రమేష్ పెడన నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే పెడనకు ఆయన తన మకాంను మార్చేసినా మైలవరంపై మక్కువ చావలేదు. మైలవరంలో కూడా రాజకీయాలను చేస్తూ వచ్చారు. తన వర్గాన్ని క్రియేట్ చేసుకున్నారు. మంత్రి హోదాలో తన అనుచరులకు పెద్దపీట వేస్తూ వచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా తన అనుచరులతోనే మంత్రి హోదాలో జోగి రమేష్ ప్రభుత్వ కార్యకలాపాలను జరిపిస్తూ వచ్చారు. ఇది కాస్త వసంత వెంకట కృష్ణప్రసాద్కు ఆగ్రహం తెప్పించింది. సిట్టింగ్ ఎమ్మెల్యేను అయిన తన నియోజకవర్గంలో మంత్రి జోగి రమేష్పై ఆయన కొత్తకుతలాడిపోయారు. ఒకటికి నాలుగైదు సందర్భాల్లో మంత్రి జోగి రమేష్, వసంత వెంకట కృష్ణప్రసాద్ల మధ్య పంచాయతీ కూడా జరిగింది. చివరికి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో జోగి రమేష్ కావాలా లేక వసంత కావాలా అన్నది తేల్చుకోవాల్సిన తరుణం అయితే జగన్కు వచ్చింది. ఆ పార్టీ అంతర్గతంగా చేసిన సర్వేల్లో వసంత ఈసారి పోటీ చేస్తే గెలవరు అన్న రిజల్ట్ రావడంతో చివరకు జగన్ కఠిన నిర్ణయమే తీసుకున్నారు. మైలవరం నియోజకవర్గంలో ఈసారి మీకు టికెట్ ఇవ్వడం లేదంటూ వసంతకు జగన్ తేల్చి చెప్పారు. అయితే ఆయనకు కాకపోతే ఇంకెవరికి ఇవ్వాలి అన్న ప్రశ్న ఉత్పన్నం అయినప్పుడు జోగి రమేష్ ఓ ప్రత్యామ్నాయాన్ని చూపించారు. sarnala Thirupathi Rao యాదవ్ అనే వ్యక్తి ప్రస్తుతం మైలవరం జడ్పీటీసీగా ఉన్నాడు. నిరుపేద కార్యకర్త అతడు, కానీ పార్టీ కోసం ప్రాణమిచ్చే వ్యక్తి. రూపాయి కూడా ఎన్నికల్లో ఖర్చు పెట్టకుండా జడ్పీటీసీగా గెలిచిన వ్యక్తి. ఈయనకు నియోజకవర్గంలో మంచి పేరు కూడా ఉంది. ఇతడిని గనక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా మైలవరంలో గెలుస్తాడు అంటూ తన అనుచరుడైన sarnala Thirupathi Rao యాదవ్ గురించి జగన్ వద్ద గొప్పగానే చెప్పుకొచ్చారు జోగి రమేష్. అంతేకాదు, అతడికి టికెట్ ఇస్తే గెలిపించే బాధ్యత నాది అంటూ హామీ కూడా ఇచ్చేశారు. సో జగన్ కూడా ఆయన గురించి ఆరా తీశారు. డబ్బు లేకున్నా కాస్త మంచి పేరే ఉందన్న కారణం ఒకటి, అందులోనూ బీసీ కార్డును ఈ ఎన్నికల్లో విస్తృతంగా ప్రయోగించాలన్న నిర్ణయం కూడా మరొకటి కారణం. మొత్తానికైతే జగన్ ఈ సర్నాల వైపే మొగ్గు చూపారు. ఆయన్నే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా sarnala Thirupathi Rao యాదవ్ పోటీ చేయబోతున్నారు. సో పట్టుబట్టి మరి తన వర్గానికి చెందిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ను ఇప్పించుకున్నారు మంత్రి జోగి రమేష్. సో ఈ పరిణామం పట్ల సహజంగానే వసంత కృష్ణప్రసాద్ ఫైర్ అయ్యారు. ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. Chandrababu సమక్షంలో టీడీపీలో చేరారు. అయితే షాకింగ్ విషయం ఏంటంటే మైలవరం టీడీపీ టికెట్ దేవినేని ఉమామహేశ్వరరావును కాదని మరి వసంత కృష్ణప్రసాద్కు Chandrababu ఇవ్వటం నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ క్యాడర్ను విస్మయానికి గురిచేస్తోంది. మైలవరంలో దేవినేని ఉమామహేశ్వరరావుకు టికెట్ దక్కకపోవడం ఏమిటంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వసంత తన సొంత బలంతో గెలవలేదని, జగన్ వేవ్లో గెలిచారని, కానీ దేవినేని ఉమామహేశ్వరరావు పరిస్థితి అది కాదంటూ మైలవరం టీడీపీ కార్యకర్తలు ఎంతగా మొత్తుకుంటున్నా Chandrababu మాత్రం అస్సలు వినిపించుకోవడం లేదు. మొదటి లిస్టులోనూ ఈ నియోజకవర్గం నుంచి సీటు ఎవరికి అన్నది ఇంకా ప్రకటించలేదు. కానీ ఈ సీట్లో వసంత కృష్ణప్రసాదే పోటీ చేస్తారన్న క్లారిటీని అయితే Chandrababu ఆ నియోజకవర్గ నేతలకు హామీ ఇచ్చేశారు, క్లారిటీ ఇచ్చేశారు. దేవినేనిని ఎక్కడ సర్దుతారో, ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అన్నది పక్కన పెడితే మైలవరంలో టీడీపీ టికెట్ దక్కించుకున్న వసంత కృష్ణప్రసాద్కు ఈసారి గెలిచే ఛాన్సులు ఉన్నాయా లేదా అన్నది చూడాలి. వాస్తవానికి ఈ ఎన్నికల్లో టీడీపీ టికెట్పై దేవినేని ఉమామహేశ్వరరావు పోటీ చేస్తే కనుక తప్పకుండా ఆయన గెలుస్తారు, ఇది నూటికి నూరు శాతం నిజం. కానీ టీడీపీ టికెట్ ఈసారి వసంత కృష్ణప్రసాద్కు దక్కింది. వైసీపీలో ఉన్నప్పుడు ఆయన చేసిన హంగామా అంతా ఇంతా కాదు. అందులోనూ దేవినేని ఫ్యామిలీతోనూ వసంత కుటుంబానికి సుదీర్ఘకాలం శత్రుత్వం నడుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఒకే పార్టీలో ఉన్న దేవినేని వసంత కుటుంబాలు పరస్పరం సహకరించుకోవటం అనేది జరిగే పనే కాదు. పైకి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని మాటలు చెప్పినా దేవినేని వర్గం ఇక్కడ వసంత కృష్ణప్రసాద్కు ఎంత మేరకు సహకరిస్తుందన్నది మాత్రం డౌటే. అంతేకాదు, ఇదే నియోజకవర్గంలో బొమ్మసాని సుబ్బారావు కూడా టీడీపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. టీడీపీలోనే ఎన్నో ఏళ్లుగా ఉంటున్న ఆయన దేవినేని ఉమామహేశ్వరరావుతో వర్గ పోరాటం చేస్తూ వస్తున్నారు. టీడీపీ టికెట్ దేవినేని ఉమాకు ఇవ్వని పక్షంలో తనకు అయినా ఇవ్వాలంటూ తాజాగా బొమ్మసాని డిమాండ్ చేస్తున్నారు. తన అనుచరులతో బల నిరూపణ చేస్తున్నారు. అయినప్పటికీ అభ్యర్థి విషయంలో Chandrababu వెనక్కు తగ్గే ప్రసక్తి లేదు కనుక ఈ బొమ్మసాని వర్గం కూడా వసంత కృష్ణప్రసాద్కు సహకరించకపోవచ్చు. వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలపై దాడులు చేయించడం, దేవినేని ఉమాను, Chandrababu ను, లోకేష్ను ఇష్టం వచ్చినట్టు దూషించడం అనేవి వసంత కృష్ణప్రసాద్కు మైనస్లుగా మారే ఛాన్సులు ఉన్నాయి. టీడీపీ నేతలు సహకరించకపోయినా కార్యకర్తలైన వసంత కృష్ణప్రసాద్కు సహకరిస్తేనే ఆయన గెలవగలరు. కానీ లేదంటే మాత్రం ఈ సీటును Chandrababu చేజేతులా వదులుకున్నట్టు లెక్క. అయితే టీడీపీలో వర్గపోరు ఉందని, వసంత కృష్ణప్రసాద్కు టీడీపీ నేతలు కార్యకర్తలు సహకరించరని చెప్పినంత మాత్రాన అది వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు యాదవ్కు కలిసి వస్తుందని, ఆయన విజయం సాధించడం ఖాయమని అనుకోవడం కూడా వీల్లేని పరిస్థితి. ఎందుకంటే ఈ సర్నాల తిరుపతిరావు యాదవ్ అనే వ్యక్తి గురించి ఆ నియోజకవర్గంలోనే మెజార్టీ మంది జనాలకు తెలియదు. ఓ సాధారణ జడ్పీటీసీ ఆయన. అలాంటి వ్యక్తిని వసంత కృష్ణప్రసాద్తో పోల్చితే జనాలు వసంత వైపే మొగ్గు చూపే ఛాన్సులు కూడా లేకపోలేదు. అదే సమయంలో మైలవరం నియోజకవర్గం అనేది కమ్మ సామాజిక వర్గం వారి కోట. ఎన్నో ఏళ్లుగా అక్కడ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలే ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. కమ్మ ఓటర్లే గెలుపోటములను నిర్దేశించగలరు కూడా. అలాంటి కమ్మల అడ్డాలో ఏరికోరి మరీ జగన్ ఓ బీసీ వ్యక్తికి టికెట్ ఇచ్చారు. అది ఓ రకంగా రిస్క్ చేస్తున్నట్టే లెక్క. మరి కమ్మల కోటలో జగన్ చేసిన ఈ రిస్కీ ప్రయోగం అనేది వైసీపీకి కలిసి వస్తుందా లేక వసంత కృష్ణప్రసాద్కే కలిసి వస్తుందా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే టీడీపీలో కుమ్ములాటలు ఉన్నా, విభేదాలు ఉన్నా కూడా టీడీపీ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్కు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ వసంతను ఖచ్చితంగా ఓడించి తీరాల్సిందే అన్న పంతంతో దేవినేని, బొమ్మసాని వర్గాలు కనుక పనిచేస్తే ఖచ్చితంగా అది వైసీపీ అభ్యర్థికే లాభిస్తుంది. ఇదండి మైలవరం సీటు గురించిన వివరాలు, వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు యాదవ్ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.